శ్రీ రామానుజాచార్యులు చిన్నప్పటి నుంచే అసాధారణ ప్రతిభ కలవారు. ఆయన కేవలం వేదాలు కాదు, భగవద్గీత, ఉపనిషత్తుల లోతైన అర్థాన్ని చిన్న వయసులోనే గ్రహించారు. గురువుతో విభేదం ఎందుకు జరిగింది అంటే, యాదవ ప్రకాశుడు అనే ఆచార్యుడి వద్ద విద్యార్థిగా ఉండగా రామానుజులు బ్రహ్మం అనేది గుణరహితమైనది అన్న ఆచార్యుల అభిప్రాయాన్ని అంగీకరించలేదు. అప్పుడు రామానుజులు అన్నారు, బ్రహ్మం అనేది సర్వగుణ సంపన్నుడైన శ్రీమన్నారాయణుడే, ఆయనలో జ్ఞానం, దయ, కరుణ వంటి గుణాలు ఉన్నాయి అని అన్నాడు. ఆ తర్వాత రామానుజులు స్వతంత్ర మార్గాన్ని ప్రారంభించారు. తిరుకోష్టియూర్లో గోస్తిపూర్ణ స్వామి వద్ద అష్టాక్షరీ మంత్రం ఓం నమో నారాయణాయ రహస్యం రామానుజులు తెలుసుకున్నారు. అది రహస్యంగా ఉంచమని ఆచార్యుడు ఆజ్ఞాపించిన రామానుజులు ఆ మంత్రాన్ని ఆలయ గోపురంపైకి ఎక్కి నిలబడి అందరికీ చెప్పారు. ఈ మంత్రం వింటే అందరికీ మోక్షం లభిస్తుంది, అందుకే దాచుకోలేకపోయాను అని చెప్పారు. ఆయన భక్తి అంతటి గొప్పది. తన మోక్షం కంటే ఇతరుల మోక్షమే ముఖ్యమని భావించారు.